Ram Talk కి తిరిగి స్వాగతం. నిన్న యూపీలో Yogi Adityanath మరో ఎక్స్ప్రెస్ వేని ఓపెన్ చేశాడు. Gorakhpur link expressway, Purvanchal express నుంచి గోరఖ్పూర్కి ఆ రెండింటిని అనుసంధానం చేస్తూ కొత్తగా ఒక లింక్ ఎక్స్ప్రెస్ని ఓపెన్ చేశాడు. ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుందంటే, ఉత్తరప్రదేశ్ అనగానే మనకి బాగా వెనకబడిన ప్రాంతం అనేది వెనకబడిన రాష్ట్రంగా పేరుంది. అంటే దానికి కారణం లేకపోలేదు. ఒకటి, పర్ క్యాపిటా ఇన్కము బాగా దిగువన ఉండటం, మిగతా రాష్ట్రాలతో పోలిస్తే, దక్షిణాది రాష్ట్రాలతో ముఖ్యంగా పోలిస్తే పర్ క్యాపిటా ఇన్కము బీహార్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది, కానీ దేశంలో చాలా తక్కువ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఒకటి. అది కూడా ఒక కారణం. తర్వాత సోషల్ పారామీటర్స్ కూడా మిగతా రాష్ట్రాలతో పోలిస్తే దిగువన ఉండటం, వీటన్నిటి వలన ఇది వెనకబడిన ప్రాంతంగా, వెనకబడిన రాష్ట్రంగా మనం చెప్పుకుంటున్నాం. అందులో పర్టికులర్గా ఆ ఉత్తరప్రదేశ్లో తూర్పు ఉత్తర ప్రాంతం, పూర్వాంచల్ అంటారు. ఈ తూర్పు ఉత్తర ప్రాంతం అత్యంత వెనకబడిన ప్రాంతం, బీహార్కి దగ్గరగా ఉంటుంది అనుకోండి ఇది తూర్పు ఉత్తరప్రదేశ్ ప్రాంతం. సో ఇక్కడ ఓపెన్ చేశాడు. అది గోరఖ్పూర్ అంటే అత్యంత వెనకబడిన ప్రాంతాల్లో ఒకటి. కానీ గత 8 సంవత్సరాల్లో దీని రూపురేఖలు, ఆ పిక్చర్ని మార్చడానికి Yogi Adityanath ప్రయత్నం చేస్తున్నాడు. దాని ఫలితాలు వెంటనే రావు, టైం పడుతుంది. ఎందుకంటే అది ఇన్నాళ్ళు ఏర్పడినటువంటి వెనకబడిన తనం ఒక్క 5-6 సంవత్సరాల్లో పోతుందని నేనైతే అనుకోవట్లేదు. కాకపోతే పోయే దిశలో అడుగులు పడుతున్నాయి. దానికి ముఖ్యమైనది మౌలిక సౌకర్యాల కల్పన. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో 16 ఆపరేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఆపరేషనల్ కట్టైన లెక్క దీంట్లో ఆపరేషనల్ ఎయిర్పోర్ట్స్ 16 ఉన్నాయి. మెట్రోలు, ఆపరేషనల్ మెట్రోస్ 6 ఉన్నాయి. ఎక్స్ప్రెస్ వేలు ఇవాళ ఓపెన్ చేసింది కాకుండానే 7 ఎక్స్ప్రెస్ వేలు ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. అత్యంత ఎక్కువ ఎక్స్ప్రెస్ వేలున్న రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ ముందుకొచ్చింది. సో ఇదంతా ఈ Gorakhpur Link Expressway అనేది 92 కిలోమీటర్లతోటి 7,280 కోట్ల దీంతో 4 లేన్లుగా డెవలప్ చేశారు. దీనివల్ల ఏంటి అంటే లక్నో నుంచి గోరఖ్పూర్కి 3.5 గంటల్లో వెళ్ళిపోతారు. అంత దగ్గర అయిపోయింది. ఇప్పుడు వెనకబడిన గోరఖ్పూర్ లక్నోకి అంత దగ్గర అయిపోయింది రాజధానికి. దీనివల్ల చాలా జరుగుతాయి. ఏంటంటే వెనకబడిన ప్రాంతం పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలన్నా మౌలిక సౌకర్యాలు చూస్తారు ముందు. సో ఇప్పుడు లక్నోకు 3.5 గంటలే కాబట్టి వెళ్ళటానికి వెనకాడరు. ఇప్పటికే 4 ఇండస్ట్రియల్ కారిడార్స్కి రూపకల్పన చేశారు గోరఖ్పూర్ చుట్టుపక్కల. సో చాలా వస్తున్నాయి ఇప్పుడు ఇండస్ట్రీస్ కూడా. ఒక ఇండస్ట్రియల్ కారిడార్లు అయితే ఇప్పటికీ ఆల్రెడీ స్థలాలు బుక్ అయిపోయినాయి. సో ఆ పద్ధతుల్లో దీని ఫలితాలు విజిబిలిటీ కనపడటానికి కనీసం నేను అనుకోవటం 4-5 సంవత్సరాలు పడుతుంది. మూడోసారి Yogi Adityanath అధికారంలోకి వచ్చిన తర్వాతనే దీని విజిబిలిటీ కనపడతా ఉంటుంది. ఈ తూర్పు ఉత్తర ప్రాంతంలో, తూర్పు ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో పూర్వాంచల్లో ప్రధానమైన నగరాలు ఏదైనా సరే అర్బన్ ఏరియాస్ డెవలప్ అయితేనే నీకు అభివృద్ధి జరుగుతుంది. అర్బన్ ఏరియాస్లో సిటీ స్థాయిలో డెవలప్ అయినవి మూడే ఉన్నాయి: వారణాసి, ప్రయాగ్రాజ్, గోరఖ్పూర్. ఈ మూడే పెద్ద నగరాలు అక్కడ. అయోధ్య పూర్వాంచల్ కింద లెక్కేయలేము, లక్నోకు దగ్గరగానే లెక్కేసుకోవచ్చు. అది అటు ఇటు బోర్డర్లో ఉంటుంది. అయోధ్య కూడా ఇటీవల కాలంలో బ్రహ్మాండమైన డెవలప్మెంట్ జరిగింది. వారణాసిని చెప్పాల్సిన పని లేదు. కాశీధామ్, మీరు కాశీ కారిడార్ నిర్మించిన కాశీ విశ్వనాథ్ కారిడార్ తోటే దాని దిశ దశ మారిపోయింది. ఇంటర్నేషనల్ టెర్మినల్ ఒకటి కొత్తగా రాబోతూ ఉంది వారణాసిలో. ఇంకా చాలా ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం తొందరలో ఈ సంవత్సరం చివరిలోనే ఓపెన్ చేస్తారని చెప్తున్నారు. అట్లానే ప్రయాగరాజు పరిస్థితి కూడా మౌలిక సౌకర్యాలు కుంభమేళా సందర్భంగా దాని మౌలిక సౌకర్యాల కల్పనలో చాలా పెద్ద ముందడుగు పడింది ప్రయాగరాజుకు కూడా. ఇప్పుడు గోరఖ్పూర్ కూడా అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తూ ఉంది. ఎందుకంటే దీంట్లో కలిసి వచ్చిన అంశం ఏంటంటే, ఇంత అత్యంత వెనకబడిన పూర్వాంచల్ నుంచి వారణాసి నుంచి ప్రధానమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, గోరఖ్పూర్ నుంచి సాక్షాత్తు ముఖ్యమంత్రి Yogi Adityanath ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అది వాళ్ళకి కలిసి వచ్చిన అదృష్టం అయింది ఇవాళ. ఆ దీంట్లో భాగంగానే ఇవాళ ఈ గోరఖ్పూర్ లింక్ ఎక్స్ప్రెస్ ఓపెనింగ్ని చూడాలి. అదే నిన్న పాట్నా నుంచి మోడీ గోరఖ్పూర్ పాట్నా వందే భారత్ ఎక్స్ప్రెస్ని కూడా ఓపెన్ చేశాడు. ఇది రెండో వందే భారత్ ఎక్స్ప్రెస్ గోరఖ్పూర్ నుంచి. గోరఖ్పూర్ అంటే నేపాల్కి బోర్డర్లో ఉంటుంది. సో ఒక విధంగా ఏంటంటే అనుకోని పద్ధతుల్లో అసలు ఉత్తరప్రదేశ్ ఇవాళ మీరు చూసేటట్టయితే 2900 కిలోమీటర్లు టోటల్గా operational, full fledged operational expressways ఉంటే 1200 కిలోమీటర్లు దీంతో యూపీలో ఉన్నాయి. 42% యూపీలో ఉన్నాయి ఇవాళ.
గంగా ఎక్స్ప్రెస్ వే అత్యంత పెద్దది, 600 కిలోమీటర్ల గంగా ఎక్స్ప్రెస్ వే ఉత్తరప్రదేశ్లోనే పెద్దదైనటువంటిది ఈ సంవత్సరం చివరికి ఓపెనింగ్ అవబోతుంది. తర్వాత పక్కపక్కనే ఉన్న లక్నో కాన్పూర్ మధ్య 63 కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వే ఈ సంవత్సరం చివరి లోపల ఓపెనింగ్ కాబోతుంది. ఇంకా 8-9 ఎక్స్ప్రెస్ వేలు నిర్మాణ దశల్లో ఉన్నాయి, వివిధ దశల్లో ఉన్నాయి. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, ఒక విధంగా ఇవాళ పూర్వాంచల్ ఏదైతే అత్యంత వెనకబడిన ప్రాంతం అని చెప్తున్నామో, బీహార్ ఆ స్థాయిలో డెవలప్ కావట్లేదు, కానీ ఇది ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించే ప్రాంతం కావటం వల్లనే వాటి దిశ దశ మారిపోయినాయి. రెండిటికి కూడా రింగ్ రోడ్స్ వచ్చినాయి. గోరఖ్పూర్కి రింగ్ రోడ్డు వస్తూ ఉంది, వారణాసికి రింగ్ రోడ్డు వచ్చింది. సో అభివృద్ధికి బాటలు పడ్డాయి. అభివృద్ధి విజిబుల్గా కనపడాలంటే కనీసం ఇంకొక, నేను అనుకోవటం 4-5 సంవత్సరాలు పోతే కానీ ఈటీ, ఎందుకంటే ఇప్పటికీ పశ్చిమ యూపీ అయితే అద్భుతంగా అభివృద్ధి అయింది. ఇప్పుడు జేవార్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది, నోయిడాలో అయితే అసలు చెప్పడానికి వీల్లేనటువంటి పరిస్థితి. ఆ బెల్ట్ మొత్తం కూడా ఆగ్రా దాకా కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయింది. కొత్తగా ఇప్పుడు లక్నో కూడా అద్భుతంగా డెవలప్ అవుతూ ఉంది. సో ఇప్పుడు తూర్పు ప్రాంతం మాత్రం ఒక 4-5 సంవత్సరాలు దాని విజిబిలిటీ కనపడబోతూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ మనం ఈ గోరఖ్పూర్ లింక్ ఎక్స్ప్రెస్ ప్రారంభోత్సవాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.